హలో మూవీ లవర్స్, నమస్తే. ఇది పీవీఆర్ అండి. ఇక్కడ ఐమాక్స్ ఉంటుంది. కోరమంగళ నెక్సస్ మాల్, ఇది కోరమంగళ ఉంటుంది. సో మన yatra 2 Jiiva ఉన్నారు, Mammotty గారు one of the finest actors వీళ్ళు, మహి వి రాఘవ దర్శకుడు. yatra 2 అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ గా కూడా మన అందరికీ తెలుసు. ఆ మూవీకి వచ్చాను, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను ఒకసారి మూవీ అయిపోయిన వెంటనే. సో లోపలికి ఎంటర్ అవుతున్నాను. చూసారా, మాల్స్ లో అంటే ఈ పీవీఆర్, ఐనాక్స్, మల్టీప్లెక్స్లు అన్నీ ఎక్సలెంట్ గా ఉంటాయండి. సరే, పీవీఆర్ సినిమాస్ బాగుంటుంది. బట్ ఏంటంటే నాకు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కూడా చాలా ఇష్టం. ఏదైనా కూడా సినిమా అండి, సినిమా అంటేనే ప్రాణం. ప్రతి వారం ఏ సినిమా రిలీజ్ అయినా వస్తాము, చూస్తాము. జస్ట్ మీకు ఇదంతా చూపించాలనుకున్నాను అంతే. సో ఇది పీవీఆర్ లోపల పాప్కార్న్ కూల్ డ్రింక్. మనదైతే 9, ఓకేనా. సో 9లో welcome to PVR cinemas. చూసారా, మహి వి రాఘవ కొంత టాలెంటెడే, ఆయన గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. yatra 2 కూడా అద్భుతంగా ఉంటుందని అనుకుందాం. Ambajipeta marriage band blockbuster movie. Okay అండి, yatra 2కి వస్తున్నారు జనాలు చిన్న చిన్నగా. ఆక్యుపెన్సీ చిన్న చిన్నగా స్ట్రెంగ్త్ ఉంటుందండి. ఇది కర్ణాటక బెంగళూరులో కదా. ఎర్లీ మార్నింగ్ షో అంటే ఫస్ట్ షో. మనకి నెక్స్ట్ సినిమా టాక్ బాగుండే కొద్దీ ఇంకా బాగుంటుంది. సో అయితే వస్తున్నారు, చూద్దాం. yatra 2 చూసారా, 130 minutes అంట yatra 2. ఇప్పుడే yatra 2 అయిపోయింది, బయటకు వచ్చాను మూవీ నుంచి. అసలు ఒపీనియన్ చెప్దామని. బాబోయ్, ఫస్ట్ చెప్తున్నానండి, ఏ మ్యూజిక్ అయ్యా అసలు. బహుశా yatra 2 చూసిన వాళ్ళకి నచ్చిందా లేదా ఇదంతా పక్కన పెడితే నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్. సంతోష్ నారాయణన్ తోపు తోపు అనిపించుకునే దానికి ఈయన నిజంగా ఈ సినిమాకి మళ్ళీ నిరూపించారు. మ్యూజిక్ అయితే నాకు పిచ్చెక్కిపోయింది, ఫస్ట్ పాయింట్. సో మహి వి రాఘవకి అది ఒప్పుకోవచ్చు, మంచి మ్యూజిక్ పెట్టారు. అట్ the same time యాత్రకి ఇది yatra 2 కంటిన్యూషన్. చెప్పాలంటే సినిమా కొంత స్లో ఉన్నా కూడా నాకైతే నచ్చిందండి. పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. డైలాగ్స్ పరంగా చాలా చాలా బాగున్నాయి. మహి వి రాఘవ చాలా బాగా రాసుకున్నారు. At the same time opposition పార్టీని, అంటే andhra pradesh లో అపోజిషన్ పార్టీని మరీ అంత నీచంగా చూపించలేదు. కొన్ని కొన్ని సెటిరికల్ డైలాగ్స్ ఉంటేనే కదా. ఇప్పుడు ఒక సినిమాలో ఒకరిని హైగా చూపించాలంటే ఇంకొకరిని అంత ఇంత తక్కువ చేయాలి, చేయకపోతే కష్టం. అంతే తప్ప మరీ కించపరిచినట్టు అలా ఏం లేదు. ఓవరాల్ గా రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన కొడుకు ఎలా వచ్చారు, ఏంటి రాజకీయాల్లోకి, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడపలో ఎలా గెలిచారు, ఇలా చాలా చూపించారు. అది మనందరికీ తెలిసిన స్టోరీనే. దాన్ని చాలా మంచి గ్రిప్పింగ్ తో, చాలా మంచి స్టోరీ టెల్లింగ్ తో, అట్ the same time మంచి డైలాగ్స్, మళ్ళీ చెప్తున్నాను డైలాగ్స్ చాలా చాలా బాగున్నాయి. వాటితో చాలా బాగా తీసుకొచ్చారు మహీరాగా.
ఫస్ట్ హాఫ్ నాకు చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ కొంత డాక్యుమెంటరీ స్టైల్లో కొంత స్లోగా నడుస్తున్నా కూడా అక్కడక్కడ కొన్ని thumping scenes, thumping music, high high scenes, goose bump scenes ఉన్నాయి. ఓవరాల్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకైన ఇప్పుడు andhra pradesh ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి బయోపిక్ అని చెప్పడం కన్నా అప్పుడు జరిగిన పరిస్థితులు ఏంటి అని చూపించడానికి మహి వి రాఘవ ఎక్కువ మొగ్గు చూపారు. అదైతే చాలా వరకు బాగుంది. Jiiva జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ లో Jiiva అయితే అయ్యో నేను కొన్ని కొన్ని షార్ట్స్ లో జగనే చేశారా అనే స్టేజ్కి వచ్చిందండి, అంత బాగా చేశాడు. ఇంకా Mammotty గారు ఫస్ట్ లో ఉంటారు కొంతసేపు, చాలా బాగా చేశారు. మనకి యాత్ర బ్లాక్ బస్టర్ కావడానికి ఆయన కూడా ఒక రీజన్, ఎందుకంటే ఆయన ఓన్ డబ్బింగ్. అయితే ఇక్కడ Jiiva ఓన్ డబ్బింగ్ చెప్పుకోలేదు, అదొక్కటి బాధ. అక్కడక్కడ లిప్సింగ్ తేడా ఉన్నాయి, ఎందుకంటే ఆటోమేటిక్ గా తమిళ యాక్టర్ కి తెలుగులో చేయాలంటే ఎంతో స్ట్రైట్ తెలుగు మూవీ కదా, అంతో ఇంతో కొంత తేడా ఉంటుంది. బట్ ఓవరాల్ గా జగన్ గారి క్యారెక్టర్ ని చేసిన Jiiva నెక్స్ట్ లెవెల్ చింపేశారండి. ఇంకా విజయమ్మ గారి క్యారెక్టర్, ఇంకా అంతా ఎవరెవరు ఉన్నారో వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు చేసుకుంటూ పోయారు. సోనియా గాంధీ క్యారెక్టర్ ఎంత బాగానే చేశారు. ఓవరాల్ గా నాకైతే నచ్చింది. అదే చెప్తున్నా, ఎటువంటి నెగిటివిటీ లేకుండా మ్యూజిక్ కోసం వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అప్పుడు ఏం జరిగింది ఏంటి, గూస్ బంప్స్ సీన్స్ కోసం వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా Yatra 2 చూడండి. సినిమాని సినిమాలాగే చూడండి అండి, సింపుల్. సినిమాని సినిమాలాగే చూడండి. ఎటువంటి పొలిటికల్ అవన్నీ తీసుకొచ్చి చూస్తే మీకు ఆటోమేటిక్ నచ్చదు. అదేదో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ కి నచ్చుతుంది, మిగతా వాళ్ళకి నచ్చుతుంది నచ్చదాన్ని పక్కన పెడితే సినిమా బానే ఉంది, మీరు వెళ్ళి చూడొచ్చు. చాలా నీట్గా తీసుకెళ్లారు. బట్ ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే మహి వి రాఘవ చాలా స్లోగా తీసుకెళ్లారు. 2 గంటల 10 నిమిషాలే నిడివి ఉన్నా కూడా సినిమా కొంత లెంత్ అయినట్టు అనిపించిందా లేదా ఈయన స్లో నేరేషన్ అలా ఉందా డాక్యుమెంటరీ స్టైల్ అనేది అదొక్కటే అంటే బ్యాక్గ్రౌండ్ అనిపించింది తప్ప ఓవరాల్ గా గుడ్ మూవీ, ఖచ్చితంగా వెళ్ళి చూడండి.